Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభువా. మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి ప్రభా తండ్రి, మీరు వినిపిస్తున్న ప్రతి వాక్యాలు తండ్రి మమ్మలను సరైన మార్గంలో నడిపిస్తున్నాయి. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ దినం ప్రభా మేము ధ్యానించుకోబోతున్నటువంటి వాక్య భాగాలు తండ్రి మాకు అర్థమయ్యేలా, తండ్రి అర్థం చేసుకున్న జ్ఞానాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై నాలుగవ అధ్యాయం మూడు నాలుగు వచనములు. జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. ఈ వచనం జ్ఞానం మరియు వివేచన యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటుంది. ప్రత్యేకంగా గృహ నిర్మాణం మరియు స్థిరత్వం విషయంలో ఇది కేవలం భౌతిక గృహాల గురించి కాకుండా జీవితంలోని ప్రతి అంశంలో, ముఖ్యంగా వ్యక్తిగత జీవితం మరియు కుటుంబ జీవితంలో ఈ సూత్రాలు ఎలా వర్తిస్తాయో వివరిస్తుంది. మొదటిగా జ్ఞానం మరియు వివేచన జీవిత నిర్మాణానికి ఎలా పునాదులో తెలుసుకుందాం. ఈ వచనం రెండు కీలక పదాలను ఉపయోగిస్తుంది. గమనించండి, ఒకటి జ్ఞానం, రెండవది వివేచన. ఇవి రెండు కూడా వేర్వేరుగా ఉన్నప్పటికీ ఒకదానికొకటి పూరకాలుగా ఉంటున్నాయి. జ్ఞానం గురించి చూద్దాం. ఇది ఇంటి నిర్మాణం, జ్ఞానం వలన ఇల్లు కట్టబడును. ఇక్కడ జ్ఞానం అంటే కేవలం సమాచారాన్ని కలిగి ఉండటం కాదు, అది సత్యాన్ని గుర్తించి దాని ఆచరణలో పెట్టే సామర్థ్యం అంటారు. సరైన నిర్ణయాలు తీసుకోవడం, మంచి ప్రణాళికలు వేయడం, దైవిక సూత్రాలకు అనుగుణంగా జీవించటం జ్ఞానంలో భాగం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం, మీలో ఎవరికైనాను జ్ఞానం తక్కువైన అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపడని చెబుతోంది. దేవుడే జ్ఞానానికి మూలమనేది స్పష్టం చేస్తుంది. అలాగే కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో క్రీస్తునందు జ్ఞాన వివేకములు ఐశ్వర్యములన్నీ కూడా గుప్తములై ఉన్నవి అని బోధిస్తుంది. క్రీస్తుని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానానికి ఆధారం అని ఈ వచనం ద్వారా మనం అర్థం చేసుకోగలం. అలాగే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఏడు వచనాలలో యేసు ప్రభు జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తి ఇసుకపై కాకుండా బండపై తన ఇంటిని కట్టుకున్నట్టు మనం చెప్తాడు. ఇది దేవుని మాటలు విని వాటిని ఆచరణలో పెట్టడం జ్ఞానవంతమైన పని అని సూచిస్తుంది. నిజమైన జ్ఞానం దేవుని వాక్యానికి లోబడి జీవించడంలో ఉంటుంది.
ఒక ఇల్లు అంటే కుటుంబం కానీ జీవితం నిర్మించబడాలి అంటే సరైన పునాది అవసరం. ఆ పునాది దైవిక జ్ఞానమే. ఇది ఆర్థిక విషయాలను నిర్వహించటంలో, సంబంధాలను పెంచుకోవడంలో, పిల్లలను పెంచడంలో, నైతిక నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతూ ఉంది. జ్ఞానవంతమైన ప్రణాళిక, దైవిక సూత్రాలపై ఆధారపడిన నిర్ణయాలు ఒక కుటుంబాన్ని బలంగా నిర్మిస్తాయి. వివేచన ఇంటి స్థిరత్వం గురించి చెప్పబడినటువంటి మాట ఉపయోగించిన పదం ఇది. వివేచన వలన అది స్థిరపరచబడును అని ఈ వచనం చెబుతూ ఉంటుంది. వివేచన అంటే కేవలం సమాచారాన్ని అర్థం చేసుకోవడం కాదు, అది విషయాలను లోతుగా గ్రహించటం, వాటి మధ్య సంబంధాలను గుర్తించటం మరియు మంచి చెడులను, సరైన తప్పులను గుర్తించే అంతర్దృష్టి. ఇది జ్ఞానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలో అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. మొదటి జ్ఞానము, రెండవది జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడం అంటే వివేకం. ఇవి తెలుసుకున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రాసినటువంటి ఫిలిప్పు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు మనం చదువుకుంటే, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రం కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థించున్నానని అంటాడు. ఇది దైవిక వివేచన ద్వారా మంచిని చెడును గుర్తించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. అలాగే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనం ఉంటుంది, మీరు ఈ లోక మర్యాద అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడని బోధిస్తుంది. ఇది దేవుని చిత్తాన్ని వివేచింపగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఇంటిని స్థిరపరచడం అంటే దానిని బలంగా ఉంచడం, కష్ట సమయాల్లో నిలబడేలా చేయడం. ఇది కేవలం నిర్మించడం కాదు, దాన్ని సంరక్షించటం. కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు వాటిని వివేచనతో ఎదుర్కోవడం, తప్పుడు మార్గాలకు వెళ్లకుండా ఆత్మ నియంత్రణ పాటించటం, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవునిపై నమ్మకం ఉంచటం వివేచనలో భాగం. వివేచన లేకపోతే నిర్మించిన ఇల్లు చిన్నపాటి కష్టాలకే కూలిపోవచ్చు. కాబట్టి ఒక ఇల్లు అంటే వ్యక్తిగత జీవితం, కుటుంబం, బంధాలు, వృత్తి బలంగా నిర్మించబడాలంటే జ్ఞానం అవసరం. ఇది దేవుని వాక్య సూత్రాలపై ఆధారపడిన సరైన ప్రణాళికలు మరియు నిర్ణయాలను సూచిస్తుంది. ఆ ఇల్లు స్థిరంగా కష్టాలను తట్టుకొని నిలబడాలంటే వివేచన అవసరం. ఇది దేవుని చిత్తాన్ని గ్రహించి మంచి చెడులను వివేచించి సమస్యలను జ్ఞానంతో పరిష్కరించే అంతర్దృష్టిని సూచిస్తుంది. కొత్త నిబంధన ప్రకారం ఈ జ్ఞానం మరియు వివేచనకు యేసుక్రీస్తు కేంద్రమని మరియు అవి దేవుని వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా లభిస్తాయని బోధిస్తుంది. కాబట్టి మన జీవితాలను దేవుని వాక్యానికి అనుగుణంగా జ్ఞానంతో మరి వివేచనతో నిర్మించుకున్నప్పుడు అవి కేవలం నిర్మించబడడం కాకుండా స్థిరంగా బలంగా నిలబడతాయి. ఇప్పుడు నాలుగవ వచనం చదువుకుందాం. తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమన్న సర్వ సంపదలతో నింపబడును. ఈ వచన జ్ఞానం మరియు వివేచన ద్వారా లభించే సమృద్ధి మరియు ఆశీర్వాదాల గురించి వివరిస్తుంది. ఇది మునుపటి సా సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనానికి కొనసాగింపే. ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనం జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడుతుంది, వివేచన వల్ల స్థిరపరచునని చెబితే, నాలుగవ వచనం జ్ఞానం మరియు వివేచన ద్వారా ఆ ఇంటి గదులు ఎలా నింపబడతాయో వివరిస్తుంది. ఇక్కడ తెలివి అంటే నాలెడ్జ్ అనేది జ్ఞానం అంటే విజ్డమ్ మరియు వివేచన అంటే అండర్స్టాండింగ్ల సమ్మేళన ద్వారా వాటి ఫలితంగా వచ్చే స్పష్టమైన అవగాహన సూచిస్తుంది. దాని గదులు అనేది ఇంటి అంతర్భాగాన్ని సూచిస్తుంది. ఇది జీవితంలోని వివిధ కోణాలను, ఉదాహరణకు కుటుంబ సంబంధాలు, ఆధ్యాత్మిక జీవితం, ఆర్థిక స్థితి, మానసిక శ్రేయస్సు వంటి వాటిని సూచిస్తుంది. విలువగల రమ్యమైన సర్వ సంపదలు అంటే కేవలం భౌతిక సంపదలు మాత్రమే కాకుండా అంతకు మించిన ఆధ్యాత్మిక, నైతిక, భయోద్వేగ సంబంధాలను సూచిస్తాయి. జ్ఞానం మరియు వివేచన ద్వారా లభించే విలువైన సంపదలు ఒకటిగా చూద్దాం. జ్ఞానం సరైన ప్రణాళికలు వేయటానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, సమస్యాత్మక పరిస్థితులను తెలివిగా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. ఇది ఒక జీవితాన్ని లేదా కుటుంబాన్ని సరైన మార్గంలో నిర్మించడానికి పునాది వేస్తుంది. అలాగే వివేచన వివేచన విషయాలను లోతుగా అర్థం చేసుకోవడానికి, మంచి చెడులను గుర్తించడానికి మరియు సరైన విలువలు నిర్ణయించడానికి తోడ్పడుతుంది. ఇది నిర్మించిన ఇంటిని స్థిరపరుస్తుంది, అంటే కష్ట సమయాల్లో కూడా అది నిలబడేలా చేస్తుంది. తెలివి అంటే జ్ఞానం మరియు వివేచనల కలయిక ద్వారా వచ్చే తెలివి జీవితంలోని వివిధ గదులను విలువైన సంపదలతో నింపుతుంది. ఈ సంపదలు కేవలం డబ్బు లేదా వస్తువులు కావు. కాబట్టి మనం జ్ఞానంగా ఈ మాటలన్నిటిని జాగ్రత్త వినాలి. మరి నిజమైన సంపదలు ఏంటి కొత్త నిబంధన ప్రకారం? కొత్త నిబంధన భౌతిక సంపదల బదులుగా ఆధ్యాత్మిక మరియు శాశ్వత సంపదలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో విలువగల రమ్యమైన సర్వ సంపదలు అనే పదం కొత్త నిబంధన బోధనలతో ఎలా సరిపోతుందో ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఒకటి వచనంలో యేసుప్రభు అంటాడు, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయను, దొంగలు కన్నవేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకునండి, ఇక్కడ చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయు, దొంగలు కన్నవేసి దొంగిలేరు. మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే మీ హృదయం ఉండును అని ఆయన అంటాడు. జ్ఞానం మరియు వివేచన ద్వారా దేవుని చిత్తాన్ని అనుసరించి జీవించడం, నిత్యజీవం, ఆత్మఫలాలు అంటే ప్రేమ, సంతోషం, సమాధానం మొదలైనవి. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదివితే అక్కడ రాయబడి ఉన్నాయి. దేవునితో సంబంధం అంటే శాశ్వతమైనటువంటి విలువగల రమ్యమైన సంపదలను మన జీవితంలోని గదుల్లో నింపుతుంది అన్నమాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల గురించి రాయబడింది. క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును పరలోకమందు మనకు దయచేసిన దేవునికి మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రికి స్తోత్రం కలుగును గాక అంటాడు. జ్ఞానంతో కూడిన జీవితం ద్వారా దేవుడు మనకు ఆత్మీయ ఆశీర్వాదం ప్రసాదిస్తాడు. ఇవి ప్రపంచంలోని ఏ భౌతిక సంపద కంటే విలువైనవి. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం దేవుని ఐశ్వర్యం గురించి చెప్పబడతా ఉంది. నా దేవుడు క్రీస్తు యేసునందు మహిమల తన ఐశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును అంటాడు. జ్ఞానంతో దేవునిపై ఆధారపడి జీవించినప్పుడు ఆయన మన అవసరాలను తీరుస్తాడు. ఇది కేవలం భౌతికమైనవి కాకుండా మానసిక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక అవసరాలను కూడా కలిగి ఉంటుంది. అలాగే కొలొస్సయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండు మూడు వచనాలు చూస్తే క్రీస్తునందే జ్ఞాన వివేకములు ఐశ్వర్యాలు ఉన్నాయని చెప్తూ ఉంటుంది. మీరు ప్రేమ యందు ఐక్యమై సంపూర్ణ గ్రహింపునకు తగినట్టు ధైర్యం గల నిశ్చయం కలిగి దేవుని మర్మమును అనగా క్రీస్తును తెలుసుకున్నట్లు జ్ఞాన వివేకముల ఐశ్వర్యాలన్నీ ఆయన గుప్తలో ఉన్నవి కనుక అంటాడు. కాబట్టి క్రీస్తును తెలుసుకోవడం ద్వారా వచ్చే తెలివి మన జీవితంలోని గదులను అత్యంత విలువైన జ్ఞానం, వివేకం మరియు దైవిక మర్మాలతో నింపుతుంది. చివరిగా కొన్ని మాటలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇంతవరకు ఈ రెండు వచనాలను మనం చదువుకున్నాం కదా, ధ్యానించాం కదా. ఈ రెండు వచనాల ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నామో ఒకసారి మరొక్కసారి మనం తెలుసుకుందాం. మరి ఈ వచనం అంటే ఈ యొక్క రెండు వచనాలు జ్ఞానం, వివేచన మరియు వాటి ద్వారా లభించే తెలివి మన జీవితాలకు సమృద్ధిని, విలువైన మరియు రమ్యమైన సంపదలను తీసుకుని వస్తాయని బోధిస్తుంది. ఈ సంపదలు కేవలం భౌతికమనే కావు, అంతకు మించి ఆధ్యాత్మిక, నైతిక, భావోద్వేగ మరియు సంబంధాల సంపదలు. అంతేకాకుండా కొత్త నిబంధన దృక్పథంలో మనం గమనిస్తే ఈ విలువగల రమ్యమైన సంపదలు దేవునితో ఉన్న సంబంధం, క్రీస్తునందున్న ఆశీర్వాదాలు మరియు ఆత్మీయ ఫలాలు మరియు నిత్య జీవం వంటివి. మన జీవితాన్ని దేవుని వాక్య సూత్రాలపై ఆధారపడి జ్ఞానం మరియు వివేచనతో నిర్మించినప్పుడు ఆ జీవితం కేవలం బలంగా స్థిరపడటమే కాకుండా సమృద్ధిగా దేవుని ఆశీర్వాదాలతో నిండి ఉంటుంది. దేవుడి కొద్ది వాక్యను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞానంకు మూలమైనటువంటి దేవ, సర్వశక్తిమంతుడా తండ్రి, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాల ద్వారా మీరు మాకిచ్చిన అద్భుతమైన సత్యాలకే మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడునని, తెలివిచేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలు నింపుడనని మీరు మాకు బోధించారు. ఈ వచనాలు మా జీవితాలను, మా కుటుంబాలను ఎలా నిర్మించుకోవాలో స్పష్టంగా తెలియజేస్తారు. తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభా, మా జీవితాలను కూడా నీకు మహిమకరంగా నిర్మించుకోవడానికి మాకు సహాయం చేయండి. మా జీవితం అనే ఇంటిని నీ వాక్యమైన పునాదిపై కట్టుకోవడానికి అవసరమైన జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, మంచి ప్రణాళికలు వేయడానికి, నీ చిత్తానికి అనుగుణంగా జీవించటానికి మాకు జ్ఞానాన్ని అనుగ్రహించండి. మా ప్రతి అడుగులో నీ జ్ఞానం మాకు మార్గదర్శనం వహించున్నట్లు సహాయం చేయండి. మేము నిర్మించుకునే జీవితం స్థిరంగా నిలబడటానికి అవసరమైన వివేచన మాకు దయచేయండి. మంచిని చెడును వివేచించే శక్తిని, లోతైన అవగాహనను మాకు ప్రసాదించండి. కష్ట సమయాల్లో సవాళ్ళను ఎదుర్కొన్నప్పుడు నీ వివేచనతో వాటిని తట్టుకుని నిలబడేలా మమ్మల్ని బలపరచండి. మా జీవితంలోని ప్రతి గదిని, మా కుటుంబ సంబంధాలను, మా ఆధ్యాత్మిక జీవితాన్ని, మా ఆర్థిక స్థితిని, మా మానసిక శ్రేయస్సును విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడడానికి అవసరమైన తెలివిని మాకు దయచేయమని అడుగుచున్నాం. ఈ సంపదలు కేవలం భౌతికమనే కాకుండా నీ ప్రేమ, సంతోషం, సమాధానం, సహనం, దయ, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ, నిగ్రహం వంటి ఆత్మీయ ఫలాలు అయి ఉండునట్లు సహాయం చేయండి. తండ్రి, నిజమైన జ్ఞానం, వివేచన మరియు తెలివి నీ కుమారుడైన యేసుక్రీస్తునందు ఉన్నాయని తండ్రి మేము నమ్ముచున్నాం. కాబట్టి తండ్రి, మా జీవితానికి ఆయనే కేంద్రమై ఉండునట్లు, ఆయన ద్వారా మా జీవితాలు సమృద్ధిగా నింపబడినట్లు సహాయం చేయండి. ప్రభువా, మా జీవితాలన్నీ నీ మహిమ కొరకు నీ చిత్తాన్ని నెరవేర్చడానికి నిర్మించబడినట్లు దీవించండి. నీ జ్ఞానం, వివేచన మరియు తెలివితో నింపబడి నీకు ప్రీతికరమైన జీవితాన్ని జీవించటానికి మమ్మల్ని బలపరచమని మా ప్రభువును రక్షకుని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.